హలో అండి అందరికీ, మిల్క్ పుడ్డింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, టెక్చర్ అయినా టేస్ట్ అయినా నేను చెప్పిన కొలతలతో చేస్తే చాలా బాగా వస్తుంది. చూడటానికి చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు పాలు, అలాగే పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు పాలు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఒక పొంగు వస్తే సరిపోతుంది. కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి అండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు పావు కప్పు చక్కెరని వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర వేయగానే కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది, ఏం కాదు. మరో 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసాం కదండి, 2-3 నిమిషాలకి మళ్ళీ గట్టిగా అవుతుంది. ఇలా అయ్యాక ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి పోసుకొని 2-3 సార్లు ట్యాప్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో 4-5 గంటలు పెట్టాలి. అంతే అండి, 4-5 గంటల తర్వాత సైడ్స్ని ఇలా కొంచెం లూజ్ చేశారంటే వచ్చేస్తుంది. అంతే, కార్న్ఫ్లోర్తో మిల్క్ పుడ్డింగ్ అయితే రెడీ అయిందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.